హలో గురు.
గురువా, నిన్ను నువ్వు
నా సంగతి తర్వాత చెప్తాను గాని ముందు నాకు మంచి చాకు లాంటి పిల్ల సెటప్ చేసి పెట్టాలి.
నేను నీకు చాకులాంటి పిల్లలు సెటప్ చేసి పెట్టాలా? ఏమి నేను నీకు బ్రోకర్గా కనిపిస్తున్నానా? నన్ను చూసి మాట్లాడవయ్యా.
చూసా, రాత్రి బార్లో మందు కొడుతున్న యాంగిలు చూసా, డాన్స్ పిల్లను వాటేసుకున్న పోజు చూసా.
డ్యాన్స్ పిల్లను నేను వాటేసుకున్నానా?
అట్టాడా.
అమ్మ నాయనోయ్, ఆ పిల్ల నన్ను వాటేసుకుంటే నేను ఆ పిల్లను వాటేసుకున్నట్టు ఫోటో తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తావా?
ఎవరిని ఎవరు వాటేసుకున్నారో నాకు అనవసరం. ఈ ఫోటో తీసుకెళ్లి కలెక్టర్ గారికి చూపిస్తే ఆవిడ చెప్తుంది.
పంప ముంచావు కదయ్యా నాయన.
అయితే నేను చెప్పించేస్తావా?
చేస్తాను. ఎక్కడుందా పిల్ల?
ముందు బండెక్కు
ఏమిటి తిన్నగా కాలేజీలోకి తీసుకొస్తున్నావు? ఏంటి సంగతి?
చెప్తా,
అబ్బో, టేస్ట్కి ఏం తక్కువ లేదు. పెట్టి పెట్టలాడే కాలేజీ పిల్లని సెలెక్ట్ చేసుకున్నావు అన్నమాట. ఇంతకీ ఆ గుంపులో ఆ పిల్ల ఎవరో ఎలా తెలుస్తుందయ్యా?
నేను చూపిస్తానుగా. అదిగదిగో, నల్ల ప్యాంట్ వేసుకుని గజ్జల గుర్రంలా ఊపుకుంటూ వస్తోందే ఆ అమ్మాయి. ఏయ్ ఏ ఓల్డ్ మ్యాన్, ఏ ఓల్డ్ మ్యాన్, ఉండు. సెటప్ చేస్తానని చెప్పి సెటప్ చేయకుండా వెళ్ళిపోతున్నావేంటి?
ఏంటంటే ఆ సెటప్ చేసేది? అది అసలు ఆడపిల్లలు అంటావా? ఆడదానికి మగ వేషం వేసినట్టుగా ఉంది. పగలు చూస్తే రాత్రులు కళ్ళకు వచ్చేటట్టుగా కూడా ఉంది. చిచ్చి చిచ్చి చిచ్చు.
హలో హలో తాతగారు ఆపుతారా? రాత్రి కల్లోకి వచ్చింది కాబట్టి ప్రేమించాను, కావాలనుకున్నాను.
నువ్వు ప్రేమిస్తే వచ్చే టైప్ కాదయ్యా అది.
ఆ సంగతి నీకెలా తెలుసు?
నాకే తెలుసు, అది నా మనవరాలు.
ఎలా? అలాగా, నిన్న రాత్రి నువ్వు బార్లో వాటేసుకున్న అమ్మాయి కూడా ఇంకొకళ్ళ మనవరాలే. పైగా ఈ ఫిగర్ నీ మనవరాలే కనుక నీ పని ఇంకా ఈజీ. ప్రొసీడ్.
ఏంటయ్యా ప్రసీడు? తాత నన్ను వెళ్ళి మనవరాల దగ్గర బ్రోకర్ పని చేయమంటావా?
అదంతా నాకు తెలీదు. నీ మనవరాలు ఒప్పిస్తావో, కూతురు దగ్గర కలెక్టర్ లెవెల్లో తిట్లు తింటావో ఆలోచించుకో.
నా కర్మ. బాబు బాబు నాయన నాయను, ఇదిగో నేను వెళ్ళి చెప్పి పంపిస్తాను, మాట్లాడుకోండి. అమ్మా,
ఏమిటి తాతయ్య, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి?
ఏం చెప్పమంటావమ్మా? ఎవరికి తప్పినా నీ మంచి చెడ్డలు చూసుకోవడం తాతగా నాకు తప్పదు కదా. ఎవడో రౌడీ వేషమా నిన్ను ఏడిపిస్తున్నాడని చెప్పావు కదా, ఎందుకైనా మంచిదని వచ్చాను. అనుకున్నంత అయ్యింది.
ఏమైంది తాతయ్య?
అదిగో అటు చూడు, అటు.
స్కౌండ్రల్ మళ్ళీ వచ్చాడనమాట. వాణ్ణి
ఆవేశపడకమ్మా, నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు వాడి ముందు నుంచి అలా పార్కులోకి వెళ్ళు, వాడు నీ వెనకే వస్తాడు.
వెళ్తే వస్తే
అక్కడ వాడి సంగతి నేను చూసుకుంటాగా. వెళ్ళు వెళ్ళు వెళ్ళమ్మా.
Hello, thank you.
Thank you. వెళ్ళరా వెళ్ళు, నీ పళ్ళు రాలగొట్టే టైం వచ్చింది, అయిపోతావు.
రండి రండి ఇన్స్పెక్టర్ గారు, మీకోసం ఎదురు చూస్తున్నాను.
మీరేనా ఫోన్ చేసింది?
అవునండి, రండి రండి. చూడండి ఇన్స్పెక్టర్ గారు, వాడే నా మనవరాలు నేర్పించింది.
మీరేం వరి అవ్వకండి సార్, వాడి సంగతి మేం చూసుకుంటాం. Constables come on.
మీ వల్ల కాకపోతే చెప్పండి, నేను చూసుకుంటాను వాడి సంగతి.
ఏరా రాస్కల్, అమ్మాయిని అరెస్ట్ చేస్తారా నువ్వు? అమ్మాయిలు కావాలా నీకు? రాస్కల్, వాళ్ళు విరిచేయండి. మరోసారి అమ్మాయిల జోలికి వెళ్ళకూడదు.
తాతగారు,
నువ్వు
నేను నేనే, అది నీ మనవడు. నన్ను కొట్టించడానికి పోలీసులు పిలిపిస్తావా? ఈ ఫోటో తీసుకెళ్లి కలెక్టర్ గారికి చూపిస్తాను.
బాబు పొరపాటైపోయింది, పొరపాటైపోయింది బాబు, పొరపాటైపోయింది.
అయితే నేను చెప్పినట్టు చేస్తావా?
చేస్తాను, చేయి సస్తానా? రే, మీ అమ్మగారు పిలుస్తున్నారు, వెళ్ళు. ఈ కింగాడు నా చేత ఇంకెన్నేదో పనులు చేయిస్తాడు.
Good morning. Please sit down. Mister Rao, ఈ ఫైల్స్ అందరికీ ఇవ్వండి.
Madam. అలాగే మేడం.
మన జిల్లాలో ప్రభుత్వం చేపట్టదలిచిన అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందుంచాను. ప్రపోజల్స్ చదివి మీ మీ అభిప్రాయాలను నిరభ్యంతరంగా చెప్పొచ్చు. అభిప్రాయాలు చెప్పమని ఫైల్స్ ఇచ్చాను. అలా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటే నాకేం అర్థమవుతుంది? Come on, speak out. Mister Anandarao, what's the matter?
ఏం చెప్పమంటారు మేడం, ఈ విషయంలో మీకు సలహా ఇవ్వటం అంత బాగుండదేమో.
అదే కాకుండా ఇది మీ సొంత విషయం కదా మేడం.
ఏమిటి నా సొంత విషయమా?
అవును మేడం, మీ అమ్మాయి పెళ్లి విషయం మీ ఇష్టం. ఆ కుర్రాన్ని ఓకే చేసుకుంటారో లేదో అది మీరు నిర్ణయించుకోవాలి, అంతేకాని.
నాన్ సెన్స్. పెళ్ళేమిటి, కుర్రాడేంటి? నేను మీకు ఇచ్చిన ఫైల్స్ లో ఉన్నదేంటి, మీరు మాట్లాడుతున్నదేమిటి? మీనింగ్లెస్.
నా పేరు కింగ్. మీ కలెక్టర్ వాళ్ళ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి మొరాయిస్తోంది. మీరైనా చెప్పి ఒప్పించండి ప్లీజ్. Hello darling,
నువ్వా?
నీకోసమే ఈ టెలిఫోన్ గెటప్.
మమ్మీ!
మాధురి ఆగు, మాధురి, మాధురి డార్లింగ్ ఆగు డార్లింగ్. మాధురి.
మమ్మీ మమ్మీ మమ్మీ,
ఆగు మాధురి, మాధురి.
ఏయ్, ఎంత ధైర్యం రా నీకు?
ప్రేమించడానికి కావలసింది దిల్ అత్త, దిల్.
అత్త ఎవర్రా నీకు అత్త? పళ్ళు రాలగొట్టేస్తాను రాస్కెల్.
నువ్వు ముద్దుగా మేనలుండి పిలిచినట్టు ఏరా అంటే నేను అత్త అన్నాను, తప్ప అత్త?
కానిస్టేబుల్స్ అలా నిలబడతారే, పట్టుకోండి.
మాధురి, మాధురి, ఇదేమన్నా న్యాయంగా ఉందా? నన్ను టెలిఫోన్ రిపేర్ చేసేవాళ్ళ రమ్మని నీ మమ్మీని చూసి భయపడుతున్నావా? చెప్పే మాధురి, మనిద్దరం ప్రేమించుకున్నామని చెప్పే మాధురి, చెప్పే మాధురి, చెప్పు మాధురి, చెప్పు.
నాకేం తెలియదు మమ్మీ, అతను చెప్పేదంతా అబద్ధం.
అబద్ధమా? ఎంత మాట అన్నావు మాధురి.
ఏయ్
ఆ చైను పెడుతుంది, వదిలేయండి అయ్యా, కాసేపు వదిలేయండి. ఇదిగా పట్టుకా. మాధురి, ఏమైంది నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నా ఒళ్ళో పడుకుని మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయావా? మా అమ్మ రాక్షసి, నీ స్నేహంలో నేను అన్నీ మర్చిపోతున్నాను నువ్వు అనలేదు. చెప్పు మాధురి, చెప్పు.
ఏంటయ్యా వాడు వదలమంటే వదిలేస్తారా? పట్టుకోండి.
ఏమిటా గొడవ?
తాతయ్య గారు, తాతయ్య గారు, తాతయ్య గారు, తాతయ్య గారు, తాతయ్య గారు, ఆగండి తాతయ్య గారు. మాధురి నేను ప్రేమించుకున్నామని మర్యాదగా చెప్పండి, లేకపోతే బార్ ఫోటో చూపించి అందరి ముందు అల్లరి చేసేస్తాను, జాగ్రత్త. రండి, చెప్పండి తాతయ్య గారు. ఒక ప్రేమ జంట విడిపోతుంటే చూస్తూ ఊరుకుంటారా? మీ అమ్మాయికి చెప్పండి, చెప్పండి.
అవునమ్మా, వీళ్ళిద్దరూ కలిసి పార్కులో తిరగడం, ఒక పాట కూడా పాడుకోవడం నేను చూశాను.
తాతయ్య, మమ్మీ
అది సంగతి. పెద్ద ఆయన చెప్పింది విన్నారుగా. కాబోయే అల్లుణ్ణి అవమానించటం ఏం బాగోలేదు. ఆ డార్లింగ్, రేపు మనం పార్కులో కలుద్దాం, ఓకే?
చూస్తూ నిలబడతారే, పట్టుకోండి. ఇదంతా నా కర్మ. ఛీ, ఛీ, ఛీ.
మమ్మీ మమ్మీ మమ్మీ, తాతయ్య చెప్పిందంత అబద్ధం మమ్మీ, నిజంగా నాకేం తెలీదు.
అవునమ్మా, సొరకాయలో బాంబు పెట్టి నన్ను బెదిరించి నాతో అలా చెప్పించాడు.
చిచి, వాడు సొరకాయలో బాంబు పెట్టాడంటే నువ్వెలా నమ్మా నాన్న? అక్కయ్య నువ్వేం వరి అవుకు. రే కాళీ, మన వాళ్ళు నలుగురిని తీసుకెళ్ళి వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ గుద్దే.